Hi friends, welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరో రెండు గంటల్లో మహిళల ఖాతాల్లో ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాలకు కూడా జమ చేయబోతున్నారు. అలాగే వెంటనే కూడా ప్రతి మహిళలు కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలను చెక్ చేసుకున్నట్లయితే మీ ఖాతాలో డబ్బులు అనేది కూడా ఈ పథకాలకు సంబంధించి నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు జమ అవుతాయనైతే స్పష్టం చేశారు. పూర్తి వివరాలు అనేది కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందారంటే వెంటనే కూడా కింద పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ ఆసరా, వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మహిళల ఖాతాలో కూడా జమ చేయబోతున్నారు. వైఎస్ఆర్ ఆసరాకు సంబంధించి నియోజకవర్గాల వారీగా మీ యొక్క ఎమ్మెల్యే ఎవరైతే ఉంటారో వారైతే చెక్కులు అనేది కూడా పంపిణీ చే చేయడం జరుగుతుంది. బహిరంగ సభగా ఏర్పాటు చేసి మహిళల అందరికీ కూడా చెక్కులు అనేది కూడా పంపిణీ చేస్తారు. గ్రూప్ వారీగా ఈ డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాలో కూడా వారం రోజుల పాటు జమ అవడం జరుగుతుంది. వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి ఫిబ్రవరి పదహారవ తారీఖున మహిళల ఖాతాలో కూడా పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ అవడం జరుగుతుంది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.